అందరికీ హాయ్ అండి. తను చెరువు చేపలు రెండు, ఇంకా అది ఏంటంటారు పండుకప్ప అంటే అండి, అది పట్టుకొచ్చారు. అది విజయవాడ పంపించడానికని చెరువు చేపలేమో మాకు. ఇంకా అవి చేసి పక్కన పెట్టేసి ఇంకా టిఫిన్ తినడానికని వచ్చాను. ఇంకా చపాతీ ఒకటే పెట్టుకున్నాను, ఇంకా ఎక్కువ ఏం తినాలనిపించలేదు. ఇడ్లీ వేసాను, రొట్టి వేసాను, అయినా ఇంకా తినాలనిపించక ఆ చపాతీ ఒకటి మాత్రం చాలా నాకు తిని, మా స్వీటీ మాత్రం చూసారా, వదినేమో గిన్నెలు కడిగేసింది. ఇంకా బట్టలు ఉంటే అవి కొంచెం వాష్ చేసేస్తుంది అన్నమాట. ఇంకా తర్వాత నేను పైకి వెళ్ళి ఆరబెట్టేసి వచ్చాను. ఇంకా ప్రియాను వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చారు, తిన వెళ్ళి తీసుకొచ్చారన్నమాట. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గరికి ఇంకా వాళ్ళిద్దరిని తీసుకొచ్చారు. వాడు చూసారా, వాడు అల్లరి ఎన్ని మాటలు చెప్తాడు అనుకుంటారు. మా స్వీటీ చూడండి, అందరికీ కాపలా కాస్తుందన్నమాట. ఎవరేం తెస్తున్నారా ఏమిటని చూస్తుంది. మా స్వీటీ చాలా బంగారం అండి, మంచిది. ఇంకా అది సరే అని మా ప్రియ ఉంది చూసారా, నేను స్టవ్ మీద పక్కన కూర పెట్టాను. ఈలోపు వాడు మంచినీళ్ళు వా అడిగాడని వాళ్ళ తమ్ముడికని ఇస్తే వాడు బాటిల్తో తాగాడు కదా, ఇంక వద్దులే అన్నాను. ఇంక సరే అని మా వదిన వాళ్ళు ఇంకా భోజనం చేసేస్తున్నారు. నేను కూడా తర్వాత తిందామని. ఇంకోండి మా స్వీటీ చూసారా, అది వాళ్ళ తన దగ్గర పడుకుంటుంది ఏంటండి, అందుకనే అక్కడ పామ్మని అడుగుతూ ఇంకా తన దగ్గర ఉన్నారు స్వీటీ దగ్గర తను. ఇంక మా స్వీటీ ఇంకా చెప్పక్కర్లేదు, తను ఉన్నారంటే ఇంకా ఎంత గారం చేస్తుంది అనుకున్నారు. పాపం అందులో దానికి గాలి ఒకటి సరిపోవట్లేదండి పాపం. ఇంకా అలాగే ఇంకా అది కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇంకా ఇంట్లో అందరం అలా సరిపోతుందిలేండి, అడ్జస్ట్ అయిపోవడమే కదా అందరమును, ఇంకా అలాగే సరిపోతుంది. ఇంకా మా స్వీటీ మాత్రం కాసేపు అది అలా పడుకున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్తున్నామండి. పైకి వెళ్ళి ఇదిగోండి పైకి వచ్చేసారు అందరూను. పైన బట్టలు అవన్నీ ఉన్నాయి, చూడలేదు అన్నీ, ఇంకా బట్టలతోనే చేసేసింది మా వదిన వీడియోలు కూడాను. ఇంకా నేను మామిడికాయలు అవి పగ పైకి తీసుకొచ్చి మంది ఇంకా చెక్కేసి, అందులో వదినకి కూడా మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం, అవి దిలీప్ పట్టుకొచ్చి పంపించాడు మాట అండి ప్రియ వాళ్ళ నాన్న. ఇంకా అవి చెక్కేస్తున్నమాట, అందరం తినొచ్చు కదా బంగిన పిల్లని. ఇంకా లక్ష్మి చెక్కేయండి అండి అంటే ఇంకా అవే చెక్కేస్తున్నాను. ఇంకా వాడేమో ఆడుతున్నాడు, ప్రియ ఏమో ఫోన్ చూస్తుంది, అందరూ ఫోన్లే చూస్తున్నారండి పైన. ఇంకా నేనే అటు ఇటు పని చేస్తున్నా దాన్ని. ఇంకా ఈ రెండు రోజులు వారం వారం రోజుల నుంచి నేను ఫోన్ కూడా సరిగ్గా వాడట్లేదు. మామూలుగా అయితే వీడియోలు పెట్టడం తప్ప ఇంక పెద్ద ఏం చూడట్లేదు. మా జమీ కూడా ఫోన్ చూసేస్తున్నాడు, మా చిన్నాడు కూడా ఫోన్ చూస్తున్నాడు. వదినేమో మామిడికాయలు తింటుంది పక్కనే, అవి కట్ చేసి ఇస్తే అవి తింటుందన్నమాట. వదినకి చాలా ఇష్టం అని చెప్పాను కదా, వీడియో చేయడం కోసమని రెడీ అయి కూర్చుంది. ఇంక సరేలే ఇలా మామిడికాయలు తినేసి అప్పుడు చేయాలి అని చెప్తున్నాను. చెప్తుంటే ఇంకోటి మా జోయిగాడు, వాడికి వీడియో తీయడం ఇష్టం ఉండదు కదా, అందుకే నేను వాడిని పెద్ద ఏం చూపించట్లేదు. ఈడున్నాడు చూసారా మా యశ్విన్, ఆడేమో మొక్కలకి వాటర్ వేస్తున్నాడు అనమాట సిరంజితోని. ఇంకా లక్ష్మి ఏమో చెబుతుంది, మాటలు అవి చెప్తుంది, ఏదో చెప్తుంది అన్నమాట. ఇంక వింటూను ఇంకా ఇదిగోండి వీడు సిరంజితో ఆడుతున్నాడు. అది చూస్తే గుర్తొస్తుందా మా స్వీటీకి అయితే వాటర్ ప పట్టేదాన్ని, అది వాటర్ తాగకపోతే సిరంజితోనే పట్టేసేదాన్ని. ఇంకా మామిడికాయలు చెక్కేసి వదినికి మా జమీర్కి ఇచ్చాను. ప్రియాని కూడా తినమని వాళ్ళిద్దరికని ఒక ప్లేట్లో వేసాను. కానీ ప్రియా మధ్య మధ్యలో తీసుకుంటుంది, మా వదిన కూడా తింటుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ లక్ష్మి తింటుంది, అరటి పళ్ళు, కారబ్బు ఉంది, అన్నీ పట్టుకొచ్చేసారు పైకి. ఇంకా లైట్గా చినుకులు పడుతున్నాయి. ఇంకా తర్వాత ఎప్పుడు వచ్చేస్తారో వచ్చేస్తారు. నేను మాత్రం కిందకి వెళ్ళి కొంచెం పని ఉంది, ఇంకా కిందన పని కూడా చెయ్యాలి. అదే అండి పొద్దుట పండుకప్పు తెచ్చారు కదా, అది నాకు చేయటం రాలేదు, చేయటం రాదు కూడాను, ముళ్ళు గుచ్చిపోయింది చేస్తుంటా. అందుకనే ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను, శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి ఇంకా తను వచ్చిన తర్వాత కట్ చేస్తారు కదా అని. ఇంకా మా వదిన వీడియో చేస్తుంది అన్నాను కదండి, ఇంకా మామిడికాయ తింటాను చెప్తుందన్నమాట. మా జమీర్ కూడా ఎలా తినేస్తున్నాడు చూసారా, వాడికి కూడా మామిడికాయ ఇష్టం. మా చిన్నోడు ఉన్నాడు చూసారా, వాడికి అస్సలు మా మామిడికాయ ఇష్టం ఉండదు. కానీ ఎవరికైనా తెలుసా అసలు మామిడికాయ ఇష్టపడలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మా జోయిగడు మాత్రమే ఉన్నాడు. వాడు మామిడికాయ తినడు. ఇంకా ఇంట్లో అందరూ తిన్నవాళ్ళమే. ఇంకా కిందకు వచ్చేసారు, వర్షం పడుతుందండి అందుకనని కిందకు వచ్చేసారు. ఇంకా వదినేమో ఫోన్లో మాట్లాడుతుంది అన్నయ్యతోని, ప్రియా ఏమో డ్యాన్సులు చేస్తుంది ఇంట్లోని. ఇంకా మా స్వీటీతో మా చూస్తుంది, ఒక పక్క వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మ ఏమో ఫోన్ చూస్తుంది. వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళిపోయారులేండి. ఇంకా నేను జున్ను పాలు మొన్న జున్ను పౌడర్ పట్టుకొచ్చాను కదా, అది చేసేటప్పుడు మీకు చూపించడం మర్చిపోయిన తర్వాత గుర్తొచ్చింది. ఆ జున్ను పౌడర్ వేసి పాలు జున్ను చేసేస్తున్నాను. ఇంకా కొబ్బరికాయలు ఎక్కువ లేవేయండి, రెండో మూడో ఉన్నాయి ఇంకా కొట్టినవి, అవే కొబ్బరి ఉండలు చేద్దామని ఇంకా అవి తీసి పక్కన పెట్టాను. ఇంకా పెద్ద కొబ్బరికాయలు కదా కొంచెమన్నా వస్తాయి కదా అని ఇంకా ఆ కొబ్బరికాయలు మట్టికి ఉండలు చేసేస్తాను. పాపం జంతికలు అవి చేద్దాం అనుకున్నాను, ఇంకా చేయటానికి వీలు కుదరలేదు. మా స్వీట్ చూసారా ఎలా చూస్తుందో, చెప్పాను కదండి, అది ఎవరన్నా ఏదైనా తెస్తే మాత్రం అస్సలు ఒప్పుకోదు. కానీ మా స్వీటీకి ఎక్కువగా ప్రియ అంటే ఇష్టం కదా, దానికోసమే ఉంటాయి. దాన్ని రమ్మంటది, అదేమో రానంటది. ఇంకా కొబ్బరికాయ కోరేసి వేసేసాను. ఇంకోటి చేప, పండు కప్ప చేప, చేపల పులుసు పెడుతున్నాను. ఎందుకంటే నైట్ పెడుతున్నాను అనమాట అండి, అన్నయ్య వాళ్ళకి పంపించడానికని విజయవాడ. ఇంకా కొబ్బరి ఉండలకని పక్కన పెట్టాను. జున్ను కూడా అయిపోవచ్చింది. ఇంకా జున్ను కూడా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఈ కొబ్బరి ఉండలు కొంచెమే వచ్చింది కొబ్బరి ఉండలకి, ఇంకా అదే ఉండలు చుట్టేసి చిన్న బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా వీళ్ళు టీవీ చూస్తున్నారన్నమాట, ఇద్దరు ముగ్గురు టీవీ చూస్తున్నారు. మా వదినకేమో సెలైన్ పెట్టారు కొంచెం బాగాలేదని. ఇంకా చేపల కూర నేను స్టవ్ మీద వేసేసాను, పక్కన జున్ను అవుతుంది, కొబ్బరి ఉండలు అయిపోయి మళ్ళీ తెల్ల ఇంకా తెల్లవ తెల్లారే వరకు ఇంకా పనే సరిపోద్దులేండి. మళ్ళీ పడుకుంటే మెలకు రాదు, ఎందుకంటే తెల్లవారుజామునే వాళ్ళ ప్రయాణం. ట్రైన్ ఏమో ఫోర్కి ఉంది, ఇక మళ్ళీ మేము ఇక్కడ నుంచి త్రీ థర్టీ కొంచెం దూరం రైల్వే స్టేషను, త్రీ థర్టీ ఆ టైంకి వెళ్ళాలి. అందుకని ఇంకా వంటలే చేసుకుందాం కదా అని ఇంకా వదిన సెలైన్ పెట్టుకోవడం అయిపోయింది కదా, ఇంకా లేచి బట్టలు అవన్నీ సర్దుకుంటుంది.
ఎక్కడ అక్కడ అన్నీ తీసి పెట్టేసుకుంటుంది. ఆఖరికి ఒకటి మర్చిపోయింది లేండి షార్ట్. మా స్వీట్ చూసారా, వాళ్ళు బట్టలు సర్దుకుంటుంటే దానికి ఏదో క్లాత్ దొరికిందో తీసుకెళ్ళి దాని దగ్గర పెట్టుకుంది. వాళ్ళు బట్టలు పెట్టేసుకుంటున్నారేమో అది కూడా పెట్టేసుకుంటారని పట్టుకెళ్ళి పక్కన పెట్టుకుంది. మేము అదే నవ్వుకొని సరే అది అలాగే చేస్తుంది కదా అని ఊరుకున్నాం. ఇంకా తను మామిడికాయలు పళ్ళు మామిడి పళ్ళు పట్టుకొస్తే అవన్నీ ఇలా బాక్స్లో పెట్టుకుంటుంది అన్నమాట మామిడి పళ్ళు. అదే ఏ సంచిలోని కవర్లు అనుకోండి పేస్ట్ అయిపోతాయి కదా, ఇంకా అందుకోసమని ఇలా డబ్బాలు అయితే ఇంకా పాడవకుండా ఉంటాయి. ఇంకా ఎలా ఉన్న కాయలు అలా ఉంటాయని ఇంకా బాక్స్లో పెట్టేసి టేప్ అంటించేస్తాము. ఇంకా వంట చేయవలసినవి ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా రెడీ చేయాలి వరుసగా. ఇంకా నైట్ ఏ టైం అయినా సరే ఇంక పడుకోవడం ఉండదు, ఇంక ఈ పనులన్నీ చేసుకోవడం సరిపోద్ది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను, ఉండాలి కూడాను. ఇంకా కొన్ని మామిడి పళ్ళు మాత్రం తీసి పక్కన పెట్టింది వదిన. ఈడు కూడా తీసేస్తున్నాడు, అత్త కావాలి కదా అని. నేను తిననురా, నాకు పెద్ద ఇంకా ఖాళీ ఉండదు, వెళ్ళిన మీరు వెళ్ళిన కానీ మళ్ళీ అవి పాడైపోతాయి పెట్టుకోండి అని అంటే వినట్లేదు. నేను పెట్టడం ఆడు తీయడం సరే అని ఇంకా ఊరుకున్నాను. ఇంకా కొన్ని మామిడికాయలు తీసి పక్కన పెట్టారు. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని అన్నీ దాంట్లోనే పెట్టేస్తాను అందులే అండి, కొబ్బరి ఉండలు కానీ ఇంకా కొంచెం అదేంటి ఏంటి బ్రెడ్ హల్వా చేసింది కదా లక్ష్మి, అది కూడా పెట్టేసుకోమన్నాను. ప్రసాదాలు ఇలా ఉన్నాయి అవన్నీ కూడా నాకు సర్దిసుకుంటుంది నెమ్మదిగా. ముందు మాత్రం కొంచెం మర్చిపోకుండానే వీలుగా ఉండే మాత్రం పెట్టేస్తుంది. ఇంకా నైట్ పని అంతా అయిపోద్ది కదండి, ఇంకా అప్పుడు సర్దేసి ఇంకా వాళ్ళు రెడీ అయిపోతారు అన్నమాట. ఇంకా అందుకే పడుకోవడం పడుకోకుండానే ఇంక ఈ పనులు చేసుకోవచ్చు కదా అని ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం పడుకుని పోతారులేండి. ఇంకా తను కానీ పిల్లలు కానీ ఇంకా పడుకుండి పోతే వదిన నేను ఇద్దరం పని పని చేసుకోవచ్చు కదా అని అనుకుంటున్నాం. ఇంకా అందుకే నెమ్మదిగా చేస్తుంది. ఇంకా మా జమీర్ మాత్రం పని సాయం చేస్తాడులేండి పాపం. వాడు వంట అయ్యేసరికి గిన్నెలే కడుగుతుంటే మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి లోపల పెట్టడం అని సర్దడం ఇటువంటివన్నీ బాగానే చేస్తున్నాడు. ఇంకా మా స్వీటీ చూసారా అటు ఇటు చూ తిరుగుతుంది, చూస్తుంది, వాళ్ళు ఏం పెట్టుకుంటున్నారు ఏంటి అని అన్నీ చూస్తుంది. ఇంకా వదిన కొన్ని మామిడి పళ్ళు తెస్తున్నాను కదా, అదిగోండి మళ్ళీ తను కూడా మామిడి పళ్ళు పట్టుకొచ్చారు. ఇంకా అవి కూడా పెట్టేసుకోమన్నాను. ఇంకా అవి ఇవి అన్నీ కలిపి పెట్టుకో పెట్టుకుంటుంది పట్టుకెళ్ళడానికి. ఇంకా ఈ మామిడి పళ్ళు అన్నీ చూసారు తను తీసుకొచ్చారు, మంచి చాలా తీయగా స్వీట్గా ఉన్నాయిలేండి మంచిగా. సరే అవి కూడా పట్టుకెళ్ళిపోయి బాగున్నాయి కదా అని చెప్పి అవి కూడా ఇచ్చేసాను వదినికి. వదినికి కూడా జమీర్కి ఇద్దరికి చాలా ఇష్టం. ఇంకా అక్కడ అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్యను ఇంకా వాళ్ళు తింటారు కదా అని అవి కూడా కొబ్బరి ఉండలు చేస్తే అవే వచ్చినాయి పాపం, కొంచెమే వచ్చినాయి. ఇంకా అందులో ముందు చెబితే అండి నేను ఉంచి దాని కొబ్బరికాయలు, ఇంకా వదిన టైం పడుతుంది ఇంకా అప్పుడే రామన్నది కదా అని నేనేమో పెద్ద పట్టించుకోలేదు, వచ్చిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను. ఇంకా వచ్చి ఫోర్ డేస్ కూడా ఉన్నారో లేదో ఇంకా వెళ్ళిపోతామని ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా నాకేమి చేసి పెట్టడానికి కూడా టైం సరిపోలేదు. ఒకరోజేమో అన్నవరం వెళ్ళాము, ఒకరోజు బసీరామ్ దర్గాకి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక రోజు ఇంట్లో రెస్ట్ తీసుకోవడము, ఇంట్లో రెస్ట్ తీసుకోలేదులేండి, ఇంకా ఏదో పని చేసాం. ఇంకా అలా సరిపో వదినకి హెల్త్ బాగాలేదు కదా మధ్యలో, ఇంకా సెలైన్ పెట్టడం ఇంకా అలా సరిపోయింది. లేకపోతే బీచ్కి కూడా వెళ్దాం అనుకున్నాం. చూసారా ఎక్కడంటే ఊరు ఉంది, ఏదో ఊరు ఉన్నదండి, అన్నవరం దగ్గర ఉంది కదండి, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళడానికి కూడా అవ్వలేదు. ఇంకా జున్ను కూడా చేయటం అయిపోయింది. అది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. పెట్టేసి ఇంకా ఇంకా నైట్ భోజనం చేసేస్తుంది అన్నమాట. ఇంకా లక్ష్మీ వాళ్ళు లేరు కదా, ఇంకా మేమే పెరుగు వేసుకొని ఇంకా వాళ్ళ పిల్లలకేమో చికెన్ పట్టుకొచ్చారు తను. ఇంకా నేను వదిన పెరుగు వేసుకొని మామిడికాయ నంచుకొని తినేస్తున్నాం. తను కూడా భోంచేస్తారు. ఇంకా లాస్ట్లో మామిడికాయలు తింటున్నారు అన్నమాట. ఇంకా మా స్వీటీ చూడండి, దానికి కూడా మామిడికాయ అంటే చాలా ఇష్టం కదా, ఇంకా పెట్టమని అడుగుతుంది. నేనే పెట్టవద్దు అన్నాను. ఇంకా పెట్టిన కాసి మళ్ళీ ఏమో.